హలో అండి అందరికీ. లాస్ట్ వీక్ తిరుమల చరితామృతం మొదలు పెట్టాం కదా. లాస్ట్ వీడియోలో చెప్పాను స్వామివారు ఆలయ నిర్మాణానికంటే ముందు నుంచే అక్కడున్న ఆటవికులచే పూజింపబడే వాళ్ళని.
పురాణం
పురాణం ప్రకారం మొట్టమొదట స్వామివారి విగ్రహం ఉనికి తెలిసింది వసు అనే నిషాదుని వంశపు రాజు కంట. అడవుల్లో ఉండే ఆటవికులకి అన్ని సౌకర్యాలు ఉండవు కాబట్టి వాళ్ళ దగ్గరున్న వాటితోనే స్వామివారికి నివేదన చేసేవాళ్ళట. ఉదాహరణకి పాలు, తేనె, కొర్రలు, అన్నము ఇలా వాళ్ళకి అందుబాటులో ఉన్నవి నైవేద్యంగా చేసి స్వామివారికి పెట్టేవాళ్ళంట. కాలం గడిచే కొద్దీ తర్వాత తర్వాత జానపదులు మట్టి మూకులలో స్వామికి ఆరగింపు చేసేవాళ్ళట. దీనినే కుమ్మరి భీముని అర్చా విధానం అంటారంట. సగం పగలగొట్టిన కొత్త కుండలో నైవేద్యం చేసి పెట్టేవాళ్ళంట. దానికి ప్రతీకగానే ఈ రోజు కూడా తిరుమల ఆలయంలో ఓడు పాత్రల్లో అంటే పగిలిన కొత్త కుండ మూకులలో నైవేద్యం చేసి శ్రీనివాసునికి పెట్టడం ఆచారం లాగా అయిపోయింది. మనం తిరుపతి వెళ్ళినప్పుడు గమనించినట్లయితే మన తెలుగు వాళ్ళ కంటే కూడా తమిళులే ఎక్కువగా కనిపిస్తారు మనకి తిరుపతిలో. ఇప్పుడేం కొత్తగా కాదు, ప్రాచీన కాలంగా తమిళులు కూడా వెంకటేశ్వర స్వామి భక్తులే అట. దీనికి నిదర్శనం తమిళ ప్రాచీన సాహిత్యమే. తమిళ సాహిత్యంలో వేంగడం అనే శబ్దం ప్రాచీన కాలంలో వాడుకలో ఉంది. మనం ఎక్కువగా సంస్కృతాన్ని ఫాలో అవుతాం కాబట్టి సంస్కృతంలో వెంకట అనే శబ్దానికి తమిళంలో అర్థం వేంగడ. అలాగే సంస్కృతంలో శ్రీ అన్న శబ్దానికి తమిళంలో తిరు అని అర్థం వస్తుంది. కాబట్టి మనం వెంకటాచలం అని పిలుస్తాము, తమిళులేమో తిరువేంగడం అని పిలుస్తారట. మనం స్వామివారిని శ్రీనివాసుడు, తిరువెంకటనాథుడు, వెంకటేశ్వరుడు ఇలా అనేక నామాలతో పిలుచుకుంటాం కదా. అలాగే తమిళులు కూడా తిరువేంగడముడైవర్ అని పిలుచుకుంటారట. ఇలా సాహిత్య చారిత్రక ఆధారాలను బట్టి తిరుమలపై స్వామి ఉనికి మనకు తెలిసింది క్రీస్తు పూర్వం మూడవ శతాబ్దం నుంచి. అయితే ఇక్కడ నేను మీకు ఒక చిన్న కథ చెప్తాను. ఈ కథ మొత్తం ఈ వీడియోలో చెప్పలేకపోవచ్చు, ఎక్కడైతే ఆపుతానో అక్కడ నుంచే నెక్స్ట్ వీక్ మొదలు పెడతాను. తొండమాను చక్రవర్తి ప్రతిరోజు తిరుమలలో స్వామివారికి బంగారు పూలతో స్వయంగా పూజ చేసి అర్చన చేసేవాళ్ళట. అంతేకాదు ఈయన స్వామివారికి ఆంతరంగిక మహాభక్తుడు. అంటే ఇంక ఈయన స్వామివారితో డైరెక్ట్ గా మాట్లాడగలిగే అంత భక్తుడు అనమాట. ఇలా రోజు స్వామివారికి ఈయన బంగారు పూలతో పూజ చేయడము, స్వామివారే ఈయనతోటి డైరెక్ట్ గా మాట్లాడడం వల్ల కొంతకాలానికి ఈయనకి కొంచెం గర్వం ఏర్పడిందట. అంటే ఇంకా ఆయన ఎలా ఫీల్ అయ్యేవాడంటే, నాకంటే గొప్ప భక్తుడు లేడు, ఇంకా స్వామివారిని నేను కలిసినంత భక్తితో ఇంకెవ్వరూ కొలవలేరు, అంతేకాక నేను కట్టిన స్వామివారి ఆలయానికి తలలు వంచుకొని బ్రహ్మాది దేవతలందరూ కూడా రాత్రిపూట వచ్చి పూజలు చేసి వెళ్తారు. అంటే ఇంకా నాకంటే గొప్ప భక్తుడు ఎక్కడ దొరుకుతాడు ఈయనకి, నేను ఈ ఆలయం నిర్మించడం వల్లే కదా దేవతలు అందరూ కూడా ఇక్కడికి వచ్చి పూజ చేసుకుని వెళ్తుంది అన్నట్టుగా ఫీల్ అయ్యేవాడు. ఆ విధంగా ఆలోచించే తొండమాను చక్రవర్తి కొత్తగా తెచ్చిన బంగారు పూలతో ఒక రోజు అర్చన చేయడానికి ఆలయానికి ఉదయాన్నే వస్తాడు. ముందు రోజు పూజ చేసిన దగ్గర పుష్ప నిర్మాల్యాన్ని శుభ్రం చేద్దామని వెళ్ళి అక్కడ కనిపించిన దృశ్యాన్ని చూసి తొండమాను చక్రవర్తి ఆశ్చర్యపోయాడట. Continuation next Saturday video.
ఓం నమో వెంకటేశాయ.